శ్రీకాళహస్తి వెనుక ఉన్న రహస్యం మీకు తెలుసా? అక్కడ స్వయంభూగా వెలిసిన శివలింగానికి ఎండ తగలకూడదని ఒక సాలిపురుగు ఆ శివలింగం చుట్టూ రాత్రంతా కష్టపడి గూడును తయారు చేసేది. అయితే ఒక నాగపాము తెల్లవారుజామున అక్కడికి వచ్చి ఆ గూడు మొత్తాన్ని తుడిపేసి తన నాగమణితో ఆ శివలింగాన్ని పూజించి వెళ్లిపోయేది. మరి కొంతసేపటికి ఒక ఏనుగు అక్కడికి వచ్చి తన తొండంతో ఆ శివలింగం పైన నీళ్లతో శుభ్రం చేసి పుష్పాలతో ఆ శివలింగాన్ని పూజించేది. ఇలా రోజు జరగడంతో సాలిపురుగు నాగపాము పూజిస్తున్నప్పుడు వెళ్ళి, రోజు నువ్వు పెడుతున్న నాగమణిని ఒక ఏనుగు వచ్చి తీసేస్తుంది అని చెప్తుంది. కొంతసేపటికి ఆ ఏనుగు అక్కడికి వచ్చి ఆ నాగమణిని తీయడంతో ఆ పాము ఎంతో కోపంతో ఏనుగు తొండం లోపలికి వెళ్ళిపోతుంది. వెంటనే ఏనుగు పక్కన ఉన్న ఒక బండకి తన తలని కొట్టుకోవడంతో ఆ బండకి ఉన్న సాలెపురుగు తొండంలోనికి వెళ్ళిన పాము ఆ ఏనుగు కూడా ఒకేసారి చనిపోతాయి. శివభక్తితో వీళ్ళు ముగ్గురు చనిపోయారు కాబట్టి శివుడు ప్రత్యక్షమై వీళ్ళని శివుడిలో ఐక్యం చేసుకొని ఆ ప్రదేశాన్ని వీళ్ళు ముగ్గురి పేర్లు పెడతాడు. శ్రీ అంటే సాలిపురుగు, కాళీ అంటే సర్పం, హస్తి అంటే ఏనుగు. అందరూ చెప్పండి హరహర మహాదేవ్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.